నమస్కారం అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ధనుసు రాశి వారికి ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ధనుసు రాశిలో ముఖ్యంగా మూల 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం ఉంటుందండి. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఆదాయం 5 గాను, వ్యయం 5 గాను, రాజపూజ్యం 1 గాను, అవమానం 5 గాను ఉందండి. ఈ సంవత్సరం అంతా నూతనమైన ఆలోచనలతో ఈ ధనుసు రాశి వాళ్ళు విజయం సాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఔషధ రంగాల్లో ఉన్న వ్యాపారస్తులకి, పరిశోధనా రంగంలో ఉన్న వ్యక్తులకి, ఉద్యోగస్తులకి కూడా చాలా బాగుంటుందండి. ఆర్థికంగా బలపడతారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు భూమి కొనుగోలు చేయడం, భూమి అమ్మకాలు చేయడం సంబంధించిన లావాదేవీల్లో వీళ్ళు చాలా అధిక లాభాలు పొందుతారు. ఆరోగ్యంలో స్వల్ప సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది వీళ్ళకి ఈ సంవత్సరంలో. శిరస్సు మరియు ఉదర సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. నరాలకు సంబంధించిన వ్యాధులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. గురువారం రోజు వీళ్ళందరూ కూడా ధనుసు రాశి వారు అంతా కూడా ముఖ్యంగా గురువారం రోజు శనగలు దానం ఇవ్వడం ద్వారా ఈ ఆరోగ్య సమస్యల నుంచి అధిగమించి చాలా బాగుండే అవకాశాలు పొందొచ్చు. ఈ రాశివారు ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అనుభవిస్తారు. ఈ సంవత్సరం వీళ్ళు మనోధైర్యంతో ఎంతో ముందుకెళ్తూ ఉంటారండి. ఎంతటి కార్యాన్నైనా సఫలీకృతం చేస్తారు. ముఖ్యంగా కమ్యూనికేషన్స్లో నైపుణ్యం పెంచుకుంటారు. సృజనాత్మకత చాలా బాగుంటుంది వీళ్ళకి. సృజనాత్మక ద్వారా చాలా అవకాశాలు కూడా వస్తుంటాయి. మిత్రులతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. స్నేహితులకు వీళ్ళు ఎక్కువ సహాయ సహకారాలు కూడా అందజేస్తూ ఉంటారండి. ఈ సంవత్సరం అంతా కూడా మీ తోబుట్టువులతో మీరు కొంత సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. వారితో మీకు కొద్దిగా సమస్యలు ఏర్పడే అవకాశం ఉందండి. తీర్థయాత్రలు చేస్తారు. ధ్యానం మరియు ప్రాణాయామం ఇలాంటివన్నీ చేయడం వల్ల మీకు ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుందని చెప్పచ్చు. అదృష్ట సంఖ్య ధనుసు రాశి వారికి 3. గురువారి నియమాలు పాటించాలి. రుద్రాభిషేకం ఖచ్చితంగా తరచూ చేస్తూ ఉండాలి. విష్ణు సహస్రనామ పారాయణం రోజు చేయడం ద్వారా కూడా వీళ్ళకి అనేక రకాలైన సమస్యలు తీరుతాయని చెప్పచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.